లక్షల మందికి.
అవును.
అంటే పేపర్లు టీవీలకి లేనంత రీచ్ ఉంది.
హ్మ్. ఉంది. అవును. హ్మ్.
కాబట్టి అంత రీచ్ ఉన్నప్పుడు ఈజీగా కమ్యూనికేట్ అవుతుంది.
హ్మ్.
ఈయన ముందు ఆ మధ్యన 40-50 లక్షల మందికి కమ్యూనికేట్ అయ్యే వ్యవస్థ చూద్దాం అనుకున్నాడు.
హ్మ్.
కానీ అంత ఎట్లా అవుతుంది?
హ్మ్.
కార్యకర్తలు అందరూ భయంతో ఉన్నారు, నాయకులందరూ వణుకుతున్నారు, దగ్గరికి రావాలంటే భయపడుతున్నారు, అదేదో గజిగొక్కను చూసినట్టు ఫీల్ అవుతున్నారు, ఎందుకంటే అవతల వాళ్ళు తీసుకెళ్ళి లోపలేసేస్తారేమో అని.
హ్మ్. అది. హ్మ్.
ఈ భయంతో ఉన్నటువంటి సందర్భంలో ఈయన స్వయంగా రీట్వీట్ చేయండి అని అడిగినా చేయట్లే.
హ్మ్.
అంతకుముందు ఈయన ఏం అడగకపోయినా రీట్వీట్లు చేసేవాడు.
ఆయనకు అనుకోని సపోర్ట్ వచ్చింది అప్పట్లో బయట నుంచి. అంతెందుకు మీకు నిన్న ఆమెను అరెస్ట్ చేశారు కదా! కృష్ణవేణి ఎవరో ఒక కనీసం ఇప్పుడు విడదల రజనీకి బాగా క్లోజ్ అంట ఆమె ఇంతకు ముందు. కనీసం ఇప్పుడు అరెస్ట్ అయితే ఆమెను కనీసం పట్టించుకునే వాళ్ళు కూడా లేరంట. ఎవరు అదేలే.
అంటే అట్లాంటి అనవసరమైంది. ఆవిడ వాస్తవంగా తెలుగుదేశం లోకేష్ టీము తర్వాతనే చివరిలో బయటకు వచ్చింది.
హ్మ్. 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 అవును. ఇంతకుముందు ఆ టీమ్ అంట. హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళకి ఏం సపోర్ట్ ఉంటుంది? అటు తెలుగుదేశం వాళ్ళు ఉండరు, ఇటు వైసీపీ వాళ్ళు ఉండరు, ఏదో నడుస్తుంటుంది.
అదే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇంకోటి సోషల్ మీడియాని కౌంట్ చేయకూడదు, దాని ఆధారంగా జనం సింపతి వస్తుంది అనుకోవడం భ్రమ.
హ్మ్. ఆ! ఒకప్పుడు సోషల్ మీడియా సపోర్ట్ ఎక్కువ ఉంది కదా!
అంటే సోషల్ మీడియా సపోర్ట్ కాదు.
jagan కి అంటున్నాను నేను.
ఆ రోజున వాస్తవంగా చెప్పాలంటే బాబు గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ మీద విరక్తితో పోస్టులు పెట్టారు వాళ్ళు.
హుహు. హ్మ్.
అది jagan ఫెచ్చింగ్ అయింది.
హ్మ్.
వాస్తవంగా మీరు వాళ్ళది అబ్జర్వ్ చేస్తే jaganకి అనుకూలంగా ఏం పెట్టలేదు వాళ్ళు.
హ్మ్.
100కి 70-80 ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెట్టేవాళ్ళు.
హ్మ్.
అందులో 18-19లో బాగా వెక్స్ అయ్యి ఉన్నారు.
అవును. బాగా. అవును.
అందులో మీకు కాస్త అర్థమయ్యేలాగా అవగాహనతో
హ్మ్.